अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకుంటూ మన ఆహ్వానాన్ని మన్నించి మన నూతనకల్ మండల కేంద్రానికి వచ్చినటువంటి మన మండల వ్యవసాయ అధికారి మన మురళీబాబు గారిని మాట్లాడవలసిందిగా, రైతులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఈనాడు 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ విచ్చేసినటువంటి నూతనకల్ గ్రామ రైతులకు మరియు మండల రైతులకు, పత్రికా విలేకరులకు మరియు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి raja bahuddur reddy గారికి ఆ యొక్క నమస్కారములు. నూతనకల్ గ్రామం మండలంలో యువ రైతుగా పేరుగాంచి గ్రామంలో ఉన్నటువంటి అనుభవమైనటువంటి రైతుల సలహాలు సూచనలతో పాటు నూతనంగా వస్తున్నటువంటి వ్యవసాయ ఆధునిక పద్ధతుల్ని అవలంబిస్తూ మండలంలో మంచి దిగుబడులు సాధించడమే కాకుండా వారు ఆదర్శంగా నిలవడమే కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి యువ రైతులకు చాలా ప్రోత్సాహకారిగా ఉండడం జరిగింది. అదేవిధంగా తనకున్నటువంటి ఇక దేశంపై ఉన్నటువంటి ప్రేమను చాటి చెప్తూ మరియు యొక్క దేశాన్ని గౌరవాన్ని కాపాడటం కొరకు తాను తన ప్రేమను చాటుకొనుటకు తాను సాగు చేస్తున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలోనే ఈ యొక్క 79వ స్వాతంత్ర వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి మండల వ్యవసాయాధికారి అయినటువంటి నన్ను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటకు అవకాశం కల్పించినటువంటి రాజబహదూర్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అంతేకాకుండా తాను చేస్తున్నటువంటి ఆధునిక పద్ధతులను ఒక ఛానల్ ద్వారా రైతులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మరియు అన్ని రైతులకు తెలియజేయటకు తాను ముందుండి మంచి దిగుబడులు సాధించాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. మీరందరూ వారికి సహకరించాలని కోరుతూ కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు మనం జరుపుకునేటువంటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం. దీన్ని పురస్కరించుకొని రాజబహదూర్ రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో తోటి రైతులందరినీ ఆహ్వానించి ఈ జెండా వందన కార్యక్రమం జరుపుతున్నాడు. దేశంలో ఎంతమంది నిరుపేదలు ఉన్నారో పేదలందరికీ న్యాయం జరగాలి. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, 79 సంవత్సరాలు అయింది. దీన్ని పురస్కరించుకొని రైతాంగానికి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉండాలని రాజబహదూర్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకొని ప్రతి జెండా వందనానికి తోటి రైతులందరినీ పిలిపించి, తర్వాత వ్యవసాయ అధికారులను కూడా పిలిపించి వారందరికీ విన్నపం చేస్తూ ఈ స్వాతంత్ర దిన వేడుకలలో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మా కోరిక.
ఈ యొక్క 79వ గణతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకోవడానికి ఈ యొక్క చల్లని వాతావరణంలో ఈ వ్యవసాయ క్షేత్రంలో మనకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా యువ రైతు మన రాజబహదూర్ రెడ్డి గారికి మన నూతనకల్ గ్రామ పక్షాన, అదేవిధంగా మా గ్రోమోర్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక్కడ యాక్చువల్లీ చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే, రైతు ఎప్పుడైనా దేశానికి వెన్నెముక. ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో చేసినంటే మనం రైతు పచ్చగా ఉంటేనే దేశం పచ్చగా ఉంటది. అదే నినాదం తెలియజేయడం కోసం మన యువ రైతు రాజబహదూర్ రెడ్డి గారు చేసినారు. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ రైతులందరికీ మా నూతనకల్ గ్రామ పక్షాన, మా గ్రోమోర్ పక్షాన మరొకసారి 79వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, మండల వ్యవసాయ అధికారులకు, గ్రోమోర్ సిబ్బందికి, మిత్రులకు, రైతులకు, నా వెల్విషర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆప్తులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనము ఎందరో అమరవీరుల త్యాగాల వల్ల, స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం మనకి ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రంగా జీవించగలుగుతున్నాం. ప్రతి ఏటా పతాక ఆవిష్కరణ జరపడమే కాకుండా వారిని కూడా స్మరించుకోవాల్సిన అవసరం, గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారిని స్మరించుకుంటూ నాకు వ్యవసాయం అన్నా దేశమన్నా చాలా భక్తితో కూడుకున్న ప్రతి ఏటా మా వ్యవసాయ క్షేత్రంలోనే ఇలా నాకున్నటువంటి ఒక రైతుగా దేశభక్తిని చాటుకునేటువంటి విధంగా భారతదేశ పటం ప్రతి ఏటా ఆగస్టు 15 కావచ్చు, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, అనేక రకాల కార్యక్రమాలు మా యొక్క వ్యవసాయ క్షేత్రంలో జరుపుకుంటూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, మీడియా ద్వారా ప్రజలను, రైతులను చైతన్యపరిచి నాకున్నటువంటి అనుభవాలు, సలహాలు, సూచనలు తెలిసినటువంటి కొద్ది గొప్ప రైతులకు మేలు చేసేటువంటి విధంగా చిన్న చిన్న కార్యక్రమాలు అయితే మా వ్యవసాయ క్షేత్రంలో జరుపుకుంటాను. ముఖ్యంగా యువత అయినా ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి దేశభక్తి భావజాలాలు ఉండాలని, దేశ అభివృద్ధిలో, గ్రామాభివృద్ధిలో మన పాత్ర కూడా ఎంతో కొంత ఉండాలని, అది ఏదైనా సరే పావులో పరకో సాయం కావచ్చు, ఎక్కడైనా అవినీతి జరిగితే ప్రశ్నించేటువంటి గుణం కావచ్చు, అవన్నీ యువతలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మిత్రులకు, శ్రేయభిలాషులకు, ఇక్కడ విచ్చేసినటువంటి రైతులకు, గృహ సిబ్బంది, వ్యవసాయ సహకారులందరికీ, మిత్రులకు, శ్రేయభిలాషులకు 79వ స్వాతంత్ర దినోత్సవాలు తెలుపుకుంటూ మీ raja bahuddur reddy. Bharat మాతాకి భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్, అందరికీ ధన్యవాదాలు.
జై, జై, జై కిసాన్, జై కిసాన్.